Preview, preview.
Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని ఎక్సైజ్ సీఐ జయశ్రీ వేధింపులు తాళలేక మహిళా కానిస్టేబుల్ కంచెపోగు అఖిల ఆ**త్మ__హ**త్యా__యత్నం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. కానిస్టేబుల్ కంచెపోగు అఖిల ఏడాది క్రితం కొత్తగా విధుల్లో చేరింది. అఖిల స్వస్థలం విఎం బంజర మండలం ముత్తగూడెం గ్రామం. అఖిల చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండేది. అన్నిటిలో మొదటి స్థానంలో ఉన్న అఖిల తల్లిదండ్రులు లేకపోవడంతో తన కాళ్ల మీద నిలబడాలి అనే సంకల్పంతో ఉద్యోగం తెచ్చుకున్న అఖిలకి నిరాశ మిగిలింది. ఎక్సైజ్ సీఐ జయశ్రీ కులం పేరుతో దూషించడం, తనని పర్సనల్ గా టార్గెట్ చేసి తోటి ఉద్యోగస్తులతో కూడా మాట్లాడకుండా ఆదేశాలు జారీ చేయడంతో ఆందోళనకి లోనైన అఖిల శుక్రవారం విధులు అనంతరం బస్సెక్కిన అఖిల తన హ్యాండ్ బ్యాగ్ లో ఉన్న డోలో, సిట్రజిన్ టాబ్లెట్లు వేసుకుని తన కుటుంబానికి మెసేజ్ చేసింది. బస్ దిగిన అనంతరం స్పృహ తప్పి పడిపోవడంతో అక్కడికి చేరుకున్న కుటుంబ సభ్యులు అత్యవసర చికిత్స కోసం హాస్పిటల్ కు తరలించారు. తోటి ఉద్యోగికి జరిగిన సంఘటనపై కొత్తగూడెం పరిధిలోని ఎక్సైజ్ ఉద్యోగులు విధులను బహిష్కరిస్తూ నిరసన తెలిపారు.
మాట్లాడతాను, నేను పని చేయనా అని అంటే, లేదమ్మా నువ్వు అలా ఉండవు, నీ బిహేవియర్ అలా ఉండదు, నువ్వు అలా ఉండవు, నువ్వు పని చేసే మనిషివి, నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇది తప్పు రాసావు, ఇది కరెక్ట్ చేసుకో, సరే మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే నేను కంపల్సరీ సరి చేసుకునేదాన్ని. నాకు కొంచెం టైం ఇచ్చినా సరి చేసుకునేదాన్ని.
హ్మ్.
అసలు అదేమీ లేదు సార్, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియదు నాకు.
అంటే యాక్చువల్లీ మిమ్మల్ని పిలిచి ఏమైనా అడిగి ఉంటారు కదా! మేబీ ఏమన్నా మిమ్మల్ని పర్సనల్‌గా అయినా ఇష్యూ ఏంటిది?
అదే ఫస్ట్
అసలు ఎందుకు జరుగుతుంది? ఏంటిది అనేది ఈ విషయం ఏదైనా మీకు కొద్దిగైనా ఇంట్రడక్షన్ అయినా ఇచ్చి ఉంటారు కదా!
లేదు, ఇవ్వలేదు సార్.
ఆ!
ఫస్ట్ నా స్థితిగతుల గురించి అడిగారు. నీ స్టేటస్, నువ్వు వచ్చిన తెలుసు కదా నువ్వు ఏ స్థితి నుంచి వచ్చావో దాన్ని బట్టి నువ్వు మసులుకో అన్నట్టు మాట్లాడారు.
నేప
సరేలే, నేను నాకు నాకు తెలుసు కదా నేను ఏ స్థితి నుంచి వచ్చాను, సరే మేడం అని తలూపాను. సరే పదే పదే అదే రిపీట్ అవుతుంది.
స్థితి అంటే ఏంటి మేడం?
స్థితి అంటే నా క్యాస్ట్ అని నేను అనుకో అన్నట్టే మాట్లాడారు.
ఏం క్యాస్ట్ మేడం?
నాది ఎస్సీ మాదిగా అండి.
ఓకే.
నీ స్థితి అంటే సరేలే మా మేడమే కదా ఏదో ఫ్రస్ట్రేషన్లో అని ఉంటారులే అని వదిలేసా. రెండు మూడు సార్లు వదిలేసా. తర్వాత పదే పదే అదే రిపీట్ అవుతుంటే నేను చేసిన తప్పేంటో నాకు తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక జరిగిందంతా మర్చిపోమ్మా, ఇక ఇక ముందు అలా జరగదు, ఇక అలా జరిగితే జరగనివ్వను, జరగదు, నువ్వు నీ డ్యూటీ నువ్వు హ్యాపీగా వచ్చి చేసుకో అని చెప్పారు నిన్న.
మరి అంత ఓదార్చిన తర్వాత మీరు ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకున్నారు?
అదే నేను నేను అయిపోయాక తీసుకున్నాను, నాది అంతా అయిపోయాక మేడం అలా మాట్లాడారు.
ఆహా! అయిపోయినాక సర్ది చెప్పారు.
అలా మాట్లాడారు.
అంటే ఒకటి మేడం మీరు.
అయిపోయాక సర్ది చెప్పారు.
అలాంటిదైతే నా నోటీస్‌లోకి అయితే ఇంతవరకు రాలేదండి. ఆమెను పిలుస్తాను, మాట్లాడతాను. ఏం జరిగింది ఏంటి అనేది ఈ రోజు వరకు కూడా నాకు తెలియదు. ఆమె హ్యాపీగా ఉన్నది, సెంట్రీ ఉద్యోగం చేసుకుంటుంది. ప్రజెంట్ సెంట్రీ జాబ్ చేస్తూనే ఉన్నది. స్టిల్ ఇప్పుడు ఈ రోజు ఆమె సెంట్రీ డ్యూటీ చేస్తుంది. అలాంటిదైతే ఏమీ జరగలేదు. ఏదన్నా జరిగి ఉంటే కనుక నేను ఆమెను పిలుస్తాను, మాట్లాడతాను. ఈవినింగ్ వరకు మీకు ఏదైనా ఉంటే చెప్పగలుగుతాను. What has happened అనేది నేను ఇది మా పై ఆఫీసర్ల నోటీస్లో కూడా పెట్టి నేను ఈ విషయం అనేది నేను మీకు చెప్పగలుగుతాను షూర్గా.
నిన్న వాళ్ళ పేరెంట్స్
మాట్లాడారా? మాకు
ఆ, వాళ్ళ పేరెంట్స్ తోటి మాట్లాడటం జరిగింది. ఆ, అసలు వాళ్ళ మామయ్య నాతోటి, మేడం క్షమించండి, కాకపోతే మా అమ్మాయి కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవం అంటే మేబీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మ, ఇదిలో ఉండొచ్చు. ఒకసారి నేను తను పిలిచి మాట్లాడితేనే ఏం జరిగింది ఏంటనేది మనకు తెలియాలి. ఫస్ట్ ఏం జరిగిందని తెలిస్తేనే కదా నేను మీకు ఏదైనా చెప్పగలుగుతా.